Lokesh శకం ప్రారంభం కాబోతుందా తెలుగుదేశం పార్టీలో? ఇది జూన్ 4వ తేదీన తేలిపోబోతుంది. ఇప్పుడు ఈ తర్జన భర్జన అయితే తెలుగుదేశం పార్టీలో చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే నారా Lokesh 2009 నుంచి టీడీపీ ఎన్నికల రాజకీయాల్లో ఉన్నారు. అయితే ఆయన అప్పట్లో తెరచాటును ఉంటూ వచ్చారు. 2014 నాటికి ప్రత్యక్షంగా వచ్చినా సరే ఆయన తండ్రికైతే తోడు కాలేకపోయారు. అంటే ప్రత్యక్ష ఎన్నికల్లో గెలిచైతే మంత్రి అవ్వలేదు, ఆయన ఎమ్మెల్సీ ద్వారా మంత్రి అయ్యారు కాబట్టి, IT శాఖ మంత్రి అయ్యారు కాబట్టి అది పెద్దగా యాక్సెప్ట్ చేయలేని పరిస్థితి. ప్రతిపక్షాలు ఇప్పటికీ కూడా అప్పుడు ప్రతిపక్షం వైసీపీ చేసిన ఆరోపణ చేసిన, ఇప్పుడు అధికారంలో ఉన్న వైసీపీ ఆరోపణ చేసిన అదే ఆరోపణ చేస్తుంది. అయితే దాదాపు టీడీపీ అధికారంలోకి రావడంతో అప్పట్లో 3 ఏళ్ళు ఆగిన తర్వాత ప్రభుత్వం కుదురుకున్న తర్వాత 2017లో Lokesh ఎమ్మెల్సీగా నెగ్గి 5 మంత్రిత్వ శాఖలతో పాటు క్యాబినెట్లో కూడా మంత్రిగా చేరారు. ఆయన IT మంత్రిగా అప్పట్లో కీలక పాత్ర పోషించారనేది, అలాగే పంచాయతీరాజ్ శాఖలో కూడా కొంత ముద్ర అయితే వేసుకున్నారు. 2019 ఎన్నికల్లో ఆయన ఓటమి పాలయ్యారు. అప్పుడు కూడా గెలవలేదు, తర్వాత కూడా గెలవలేదు. కాకపోతే ఈసారి మాత్రం ఆయన చాలా సీరియస్గా ఎఫర్ట్ పెట్టారు మంగళగిరిలో అనేది. ఎందుకంటే మంగళగిరి నుంచి పోటీ చేస్తే 5,000 ఓట్ల తేడాతో అప్పుడు ఓటమి పాలయ్యారు. కాకపోతే ఈసారి ఒక 50,000 మెజార్టీతో గెలుస్తామనే ధీమా అయితే వ్యక్తం చేస్తున్నారు. ఖచ్చితంగా గెలిస్తే ఓకే, ఆయన ట్రెండ్ సెట్టర్ అవుతారు ఖచ్చితంగా, అందులోకి ఫస్ట్ టైం గెలిచినట్టు కూడా అవుతారు. ఆయనకి ఇంకా రాజకీయ కెరీర్లో అంతకు మించిన సంతోషం అయితే ఇంకోటి ఉండదు. ఓడిపోతే అంతకు మించిన బాధ కూడా ఉండదు. ఇప్పుడు అదే ఒక సస్పెన్స్. కాకపోతే ఏంటి అంటే నెక్స్ట్ ఆయన కెరీర్ ఎలా ఉండబోతుంది అనే దాని మీద. ఎందుకంటే Chandrababu నాయుడు గారికి 75 ఏళ్ల వయసు కూడా పెరిగిపోతున్న నేపథ్యంలో నెక్స్ట్ తెలుగుదేశం పార్టీ పగ్గాలు ఖచ్చితంగా నారా Lokesh కే అప్పచెప్పాలి అనేది. కూటమి ప్రభుత్వం ఏర్పడితే ఓకే, కూటమి ప్రభుత్వం ఏర్పడకపోయినా సరే పార్టీ బాధ్యతలు ఆయనే చూసుకుంటారు, క్రియాశీలక పాత్ర అయితే పోషించాల్సిన అవసరం ఉంటుందనేది. ఎందుకంటే ఈసారి టీడీపీ గెలిస్తే Lokesh జాతకం కూడా ఎక్కడికో వెళ్ళిపోతుంది అనేది. ఎందుకంటే ఈ 5 ఏళ్ళు టీడీపీ టర్మ్లో అనూహ్య పరిణామాలు అయితే ఖచ్చితంగా చోటు చేసుకుంటే అది కాస్త Lokesh సీఎం పదవికి చేరువైనా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు అనేది కొంతమంది చెబుతున్నమాట. ఇది పక్కన పెడితే ఇందాక నేను చెప్పినట్టు దాదాపు 75 ఏళ్ల వయసు అంటే Chandrababu గారికి ఈసారి ఎన్నికల్లో దాదాపుగా ఇంకా ఇవే లాస్ట్ ఎన్నికలా, లేదంటే ఆయన మళ్ళీ పోటీ చేస్తారా, పూర్తిగా బాధ్యతలు నారా Lokesh కి అప్పచెప్తారా అనేది. ఎందుకంటే ఆయన చాలా కష్టపడి పార్టీని అధికారంలోకి తెస్తే దాన్ని ఇంకొంతకాలం కాపాడుకోవాల్సిన బాధ్యత అయితే నారా Lokesh మీద పెట్టబోతున్నారు అనేది కూడా. ఏది ఏమైనా జూన్ 4 తర్వాత నారా Lokesh గారి శకం స్టార్ట్ అవుతుందా, డిసైడ్ అవుతుందా ఏంటనేది చూడాలి.